కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అక్కయ్య కొంచెం చూడండి, మోదీ గారు మోదీ గారిని గెలిపించుకున్నాం బాగుంటారు మాట్లాడారు మళ్ళీ
ఇప్పుడు
అమ్మ పువ్వు గుర్తుకేయాలి ఓటు.
అది
చెప్పండి. మోదీ గారికి అన్ని విషయాలు మాట్లాడండి. తెలంగాణ గురించి, హాస్పిటల్ కోసం
ఇటు రావు, ఇటు ఇట్లా
మంచిగా చూసుకుంటామని వారే హామీ ఇవ్వడం జరిగింది. మాట్లాడండి, మాట్లాడండి, చెప్పండి. కొంచెం మన వాళ్ళందరికీ కూడా చెప్పండి, మీ సహకారం కావాలి. చెప్పండి.
రాయ్ అందరూ పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
అమ్మ
విను, ఆయన ముందుండ నువ్వు ఇట్లా
మీ అందరి సహకారం కావాలి. పువ్వు గుర్తు మన మోదీ గారు, మోదీ గారు కోటేసి గెలిపిద్దాం మళ్ళీసారి. నమస్తే, బాగున్నారా? పువ్వు గుర్తు మోదీ గారికి మీ సహకారం కావాలి, మళ్ళీసారి గెలిపించుకుందాం. అందరికీ కొంచెం అందరికీ చెప్పండి అక్కయ్య, అందరికీ చెప్పండి.
ఉండండి అందరూ.
తిను, తొందరగా తిను.
నమస్తే, ఉన్నారా?
ఏ స్టిక్కర్
మరి అందరికి చెప్పండి మన కూడా. ఎలా ఉంది ఆరోగ్యం? బాగుందా? ఓకే. అయ్యో అవునా, ఎన్ని రోజులు అవుతుంది?
అది పాంప్లెట్ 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 పాంప్లెట్.
కూర్చో కూర్చోండి, పర్వాలేదు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మోదీ గారిని గెలిపిద్దాం మళ్ళీ ఒకసారి. అందరికీ చెప్పండి, మన కస్టమర్స్ తెలిసిన వాళ్ళందరికీ కూడా.
అమ్మ ఎట్లుంది? అమ్మ ఎట్లుంది? అదే మన గ్రామ పంచాయతీ అంటారు. నమస్తే నమస్తే వదినమ్మ.
దరే దరే
మంచిగున్నారా అన్న? పువ్వు గుర్తు మీ అందరి సహకారం కావాలి, మోదీ గారిని గెలిపించుకుందాం మళ్ళీ. చెప్పండి మన వాళ్ళందరికీ కూడా చెప్పండి. పువ్వు గుర్తు
లోపల సీను సీను అడ్డం జరుగు.
అరే ఉల్టా వచ్చిందా? పువ్వు గుర్తు కోటేయాలి, మోదీ గారిని గెలిపించాలి అందరు. అన్నకి కూడా చెప్పండి. అమ్మ పువ్వు గుర్తు. అమ్మ అంత మంచిదేనా? మంచిగున్నారా? పువ్వు గుర్తు కోటేయాలి, గెలిపియాలి మోదీ సార్ని.
సీను అటు సీను సీను.
ఇగో అమ్మ పువ్వు గుర్తు. కొంచెం చెప్పుర్రు అందరికి, మీ దోస్తులకి, అందరు కూర్చుంటారు కదా.
ఒవ్వల భుజాలకు ఉండాలి.
ఏ చెప్పాలి మీరు కూడా.
చెప్పేది మనం చెప్పాలి ఫస్ట్.
మీరు అంటే పెట్టి చాయ్ చేసి మీరే అందరు మంచి యూత్ గ్యాంగ్ ఉంది కదా. ఫ్రీ రేషన్ బియ్యం, కరోనా అప్పుడు ఇంజక్షన్లు, ఉపాధి హామీ పనులు, మన మూడు వందలు చేసిండు స్టార్టింగ్ మోదీ సార్. కొనుక్కులేనండి ఎక్కడ మహిళా సంఘాల లోన్లు కూడా అక్కడి నుంచి వచ్చినాయి. డబ్బులు ఆ డబ్బులన్నీ అక్కడే లాస్ట్ టైం ఇల్లు పెట్టుకుంటారు వాళ్ళు. మరి నేను ఇంకా చెప్తున్నా, వాళ్ళు ఒక్క మాట కూడా అంటలేరు. మావి కాదు అని, అంత మావి మావి మీవి కాదు అని కూడా అంటలేరు. మరి ఎలక్షన్లు వచ్చినాయి, ఎవరు కోటేస్తున్నారు? అట్లనే మనం చెప్పు, మోదీ గారు అందరినీ చూసుకుంటున్నారు కదా మంచిగా. కొంచెం మన వాళ్ళందరికీ కూడా చెప్పుండ్రి. ఆయన ఆయన గెలిపించుకుంటేనే ఇంత నయం భద్రంగా ఉండొచ్చు మనం. ఫ్రీ రేషన్ బియ్యం అయినా ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీ ఇస్తాను. కరోనా అప్పుడు ఇంజక్షన్లు, ఉపాధి హామీ పనులు ఇప్పుడు మూడు వందలు చేసిండు. వీళ్ళు మధ్యలో కొన్ని కొన్ని ఊళ్ళలో తింటున్నారట పనులు
ఇది ఇది కూడా మనం వేరే శివార్లో పెట్టుడే పోయి మనకు తక్కువ ఉన్నది.
ఇక్కడెక్కడ చేపిస్తున్నారు.
మాకు ఇది ఒకటే ప్రాబ్లం. దీని దీని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను.
నేను అయోధ్య ఉమ్మడి అయోధ్యలు ఇట్లా తెచ్చుకున్నారు. అయ్యో మేడం కోసేపటి ముందు రాకపోయిండ్రు, ఇప్పుడు రాగలు నడిచింది మాకు అంటుంది. గుట్ట కాడ గుట్ట మాదంటే మాదని.
ఇంకా ఇంకా ఇక్కడ అరపల్లి కూడా మనకు లాస్ట్ మా మా ఒకసారి పోయినా సరే MLA మన దిగిన మార్కెట్.
ఇటే ఇటే ఇటే.
బాగున్నారా? పువ్వు గుర్తురా, పువ్వు గుర్తు కోటేయాలి, మోదీ గారిని గెలిపించాలి. లోపల ఉన్నారా? అత్తయ్య వాళ్ళ ఇల్లు. పువ్వు గుర్తు మోదీ గారిని గెలిపించుకుందాం అందరం కలిసి. కొంచెం చెప్పండి మన వాళ్ళందరికీ చెప్పండి. వచ్చిన తర్వాత వదినమ్మకి చెప్పండి, కావాలి కొంచెం చెప్పండి. ఎవరు నేర్పిస్తుంది? ఎవరు?
నేనే.
మీరేనా? ఓకే, అందరికి చెప్పండి రా మన వాళ్ళందరికీ, ఎందుకంటే మోదీ గారు ఉంటేనే బాగుంటుంది.
సరే.
అవును, మీరు పిఎం విశ్వకర్మ కింద అప్లై చేసుకోవచ్చు.
మేము విశ్వ విశ్వకర్మనే.
అప్లై చేసుకోవచ్చు, కుటుంబేషన్ వస్తుంది, లోన్ వస్తుంది షాప్స్కి. మరి.
ఏంది ఘోరంగా ఉన్నది ఇవాళ.
తిరుపతన్నా.
ఇలా ఫుల్
ఎండ తక్కువ వేడి ఎక్కువ ఉందా?
మనం మాకే
ఓటు
ఎందుకు ఇస్తున్నావే? అది అంత ఒకటి, అది ఇది ఒకటి.
ఊరోళ్ళందరికీ అది సమస్య, ఒక్కలది కాదు, నా ఒక్కదానిది కాదు.
ఊరు ఊరు అందరికి సంబంధించింది.
అందరికి సంబంధించింది కానీ ఊడిగన్నది ఒక్కదాన్ని కాబట్టి నేను అడుగుతున్నా.
అమ్మా
ఊడుసుడు సలుకుడు నేను.
ఇది చూడమ్మా,
ఊరోళ్ళందరికి సంబంధించిన దేవుడు అందరికి.
నేను చెప్తున్నా, మేము వేపిస్తాం అంటే నచ్చి నేను
అన్న మీరు అడ్డం ఉండద్దే, మీరు అడ్డం ఉండద్దు. వీళ్ళకి ఏం మనం చేసి
పచ్చి అంటే ఇక్కడ పచ్చి తక్కువ ధర అవుతున్నాయి. ఈడ సుధా పదిహేడు యాభై నుంచి
ఒకటే నాకు MLA ఎలక్షన్ అడిగింది, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అడిగింది. ఈ స్తంభం పోలు ఉందా?
తీపిస్తామని అన్నారు, తీపియలేరు. ఇక మేము ఓట్లు వేయమన్నా చాలు, అసలు మొన్న
అదొకటి తీసిస్తే
బీజేపీకి అయ్యి తీసిస్తా, రేపు తెప్పిస్తాం.
అదొకటి ఖర్చు పెట్టుకోమంటే నువ్వు పెడతాను కానీ తీస్తారు. వాళ్ళు మళ్ళీ
నమస్తే నమస్తే అన్న, మంచిగున్నారా? అంతా బాగా.
అక్క మీరు అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ ఇటు సైడ్.
చాలా మంది ఉన్నారు కదా
వాన వర్షాలకి మొన్న బాగా అంతా కూలిపోయింది. కూలిపోయింది. మా ఇళ్ళలో మా ఊళ్ళో నాకు తెలిసి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇల్లు లేని ఉన్నారు లేని ఉన్నారు.
అదే నేను ఇప్పుడు చాలా ఈ వర్షంతా వాళ్ళే ఉన్నారు కదా, నేను చూసుకుంటూ వస్తున్నాను.
అవన్నీ రెంట్కున్నాయి, అవన్నీ పోగొట్టింది. అయితే వాళ్ళు JAGTIAL ఉంటారు, ఓట్లు ఇక్కడ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఇక్కడ ఉంచలేక అందరు రెంట్కి పోతున్నారు.
చూడండి అక్క, బాధ్యత మాది. మొన్న గెలితే మొన్న చేద్దాం కానీ గెలవలేదు. ఇప్పుడు మోదీ గారు గెలిస్తే అధికారం వస్తే చేయొచ్చు. చూడండి కొంచెం చెప్పండి మనల్ని.
ఈసారి చూడరు, మొన్న చూసినట్టు
ఓటు మోదీ గారికి సహకారం కావాలి. ఓటకు వచ్చిందా నాన్న?
కొంచెం మర్చిపోకు.
మంచిది, thank you. అందరికి వచ్చింది వచ్చింది. పువ్వు గుర్తు కోటేయాలి, మోదీ గారిని గెలిపించాలి, అందరికి చెప్పు. అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఉంటారా?
సందులోకి వెళ్దాం, అటు బండి
కొండగట్టు
ఎటు కొడుకు ఎటు పోయిండు?
బండి అది.
ఎటు పోయినాడు?
సరే, అక్కడ కూడా చెప్తున్నాం అమ్మ గారు. అమ్మ మోదీ గారు చెప్పు, తమ్ముడు చెప్పు, నాన్న చెప్పు, నాకు ఓటు కోటేయండి, మోదీ గారిని గెలిపించాలి, అందరి సహకారం కావాలి.
మాకు ఇచ్చినా నేను అదే కుటుంబం, ఇవ్వకుండా నేను అదే కుటుంబం.
అద్దు అద్దు. ఏం చేస్తున్నారు? ఏంటి
అమ్మ
జనాలు
మేమే ప్రత్యేకంగా కలుస్తాం అనుకున్నా, మిమ్మల్ని కలుసు కాదు.
ఏ అయ్యో భలే ఉన్నారు.
ఏ కలుస్తా కలుస్తా
ఇది విశ్వకర్మ పెట్టుకున్నారా? పిఎం విశ్వకర్మ పెట్టుకోండి కదా,
పెట్టుకుంటా.
ఉపయోగపడినా కదా మంచిగా
ఆ రోజు శివాజీ ఓపెనింగ్ నాడు కలిసిరంటే మళ్ళీ ఇవాళ కలిసి.
పిఎం విశ్వకర్మ పెట్టుకున్నాం అంటే ఎందుకు Jagtial సెలెక్ట్ అయింది. నిజామాబాద్ ట్రైనింగ్ పెట్టుకోండి, పెట్టుకోండి, మంచిది కదా.
ఇప్పుడు బీజేపీ అంటే తెలిసినప్పుడు చేసిన.
ఈరోజు Jagtial రూరల్ మండల్ గుట్రాజ్పల్లి, గుళ్ళపేట, తాటిపల్లి గ్రామాల్లో బీజేపీ ఇంటింటి కార్యక్రమం, ఇంటింటికి బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవ్వడానికి, అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ అన్న గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి ఇంటింటికి కూడా వివరిస్తూ మా ప్రచారాన్ని చేస్తూ ఉన్నాము. మరి ఇందాక మన అన్న ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నల్వాల తిరుపతన్న గారు, అదేవిధంగా ఎంపీటీసీ సీను గారు, వివిధ గ్రామాలకు చెందినటువంటి బూత్ అధ్యక్షులు, మా సైనికులు, మోదీ గారి సైనికులు, మోదీ గారి కుటుంబం అంతా కూడా ఇందులో పాల్పంచుకోవడం జరిగింది. ఇందాక అన్నగారు ఒక మంచి విషయం చెప్పిండ్రు. మా మోదీ గారి సైనికులం బీజేపీ పార్టీ కార్యకర్తలతో పాటుగా స్వచ్ఛందంగా మోదీ గారి అభిమానులు, అరవింద్ అన్న గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి మేము వెళ్తూ ఉంటే, ప్రతి ఇంటికి వెళ్తుంటే కూడా మాకంటే ముందుగా వారే ఎక్కడ ఏది జరిగినా కూడా దేశం ఎలక్షన్లు ఇవి, దేశానికి సంబంధించింది, మాకు మోదీ గారే కావాలి, మోదీ గారే ఉండాలనేటటువంటి మాట వినిపిస్తూ ఉంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు, ఇంటింటికి ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా అప్పుడు వ్యాక్సిన్లు కానివ్వండి, ఉచితంగా ఇవి ఇచ్చే వ్యాక్సిన్లు కానివ్వండి, మహిళా సంఘాలలో రుణాలు కానివ్వండి, పిఎం విశ్వకర్మ లోన్లు పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి అవి కానివ్వండి, ఇవి మాత్రమే కాకుండా పిఎంఈజీపీ రుణాలు ఎవరైతే కోళ్ళ ఫారాలు, డైరీ ఫారాలు, గొర్రెల యూనిట్లు, వివిధ వివిధ రంగాల వాళ్ళు షాప్ పెట్టుకొని ఉపాధి పనులు చేసుకుంటామంటే వాళ్లకు కానివ్వండి, రాయితీతో కూడినటువంటి రుణాలు వస్తూ ఉన్నాయి. చాలామంది పెట్టుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే రాజకీయ కుట్రతోని మోదీ గారికి ఎక్కడ పేరు వస్తుందో, బీజేపీకి ఎక్కడ పేరు వస్తుందో అని కొన్ని గ్రామాల్లో తెలియకుండా పోయింది. అటువంటి గ్రామాలలో కూడా మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే మోదీ గారు ఏ పని చేసినా పేద బలహీన వర్గాలు మంచిగా ఉండాలి, వాళ్ళు సంక్షేమంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతోనే అన్ని పథకాలు కూడా ప్రవేశపెడతారు. మరి మరొక్కసారి JAGTIAL నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, అన్ని వర్గాల వారిని, మహిళలను, రైతులను, యువకులను, పేద బడుగు బలహీన వర్గాలను, మేధావి వర్గాలను, అదేవిధంగా వివిధ వృత్తులు చేసే వాళ్ళను అందరినీ కూడా ఒకటే దయచేసి కోరుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. అక్కడ మోదీ గారు ఉంటేనే, మోదీ గారు వచ్చిన తర్వాతనే మన దేశం ఎంత భద్రంగా ఉంది. ఇంతకు ముందైతే హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా బాంబు పేలుళ్ళు కనిపిస్తూ ఉండేవి. మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అవి ఎక్కడా కూడా కనిపించలేదు. మళ్ళగా కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బాంబు పేలుళ్ళు స్టార్ట్ అయినాయి, బాంబు పేలుళ్ళు స్టార్ట్ అయినాయి. మరి అక్కడ ఏం చేస్తున్నారట అంటే ముస్లింలందరినీ తీసుకొచ్చి బీసీలలో వేస్తున్నారట. బీసీలలో వేస్తే మనకేమవుతుంది అని అనుకున్నారు. వాళ్ళకే చదువులలో, వాళ్ళకే ఉద్యోగాలలో రిజర్వేషన్లన్నీ వాళ్ళకే ముట్ట చెప్తా ఉన్నారు. మరి గింతటి అన్యాయం ఎక్కడైనా ఉందా? మరి ఇవాళటికి వల్ల గుట్రాజపల్లె ఊరు పోతే రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు, కళ్ళల్లో గొడవ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్ప తాలు లేకుండా వరి కొంటాం, ఐదు వందల బోనస్తో కొంటామన్నారు. అది కాదు కదా, కనీసం కొనే పరిస్థితి లేని పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. గొడవ గొడవ చేస్తే మేమందరం అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా మా రైతుల సమస్యను తీర్చి గుట్రాజపల్లిలో బీట్లో ఉన్నటువంటి ధాన్యాన్ని ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి అని వారిని అడగడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు లోకల్గా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి మీరు మీరు ఏం చేస్తున్నారో నాకైతే అర్థమైతలేదు. ఎక్కడ చూసినా కూడా బీట్లలో వడ్లు ఎక్కడి అక్కడే ఉన్నాయి, మళ్ళీ కటింగ్లు జరుగుతూనే ఉన్నాయి, రైస్ మిల్లర్ల మోసాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే అందరినీ రైస్ మిల్లర్లు అనే కానీ కొంతమంది రైస్ మిల్లర్లు అయితే మరీ దోపిడీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రైతుల కళ్ళల్లో కన్నీరే మిగులుతూ ఉంది. దయచేసి మరి అటువంటి పరిస్థితిని మీరు చూడండి. లోకల్ అభ్యర్థి లోకల్ అభ్యర్థి అని మీరు చెప్పుకుంటా ఉన్నారు కదా, మరి మరి మీరు ఏమైంది సొంత నియోజకవర్గానికి మీరు ఏం చేస్తున్నట్టు, రైతులు బాధపడితే ఏం చేస్తున్నట్టు? దయచేసి అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ప్రధాని నరేంద్ర మోదీ వర్యులు ఎక్కడికక్కడ కూడా రైతు సంక్షేమం కోసం, మహిళల సంక్షేమం కోసం, పేదల మధ్యతరగతి సంక్షేమం కోసం పాటుపడుతూనే ఉన్నారు, పథకాలు చేస్తూనే ఉన్నారు. మరి వండేవారు మనవారే అయి ఉన్నారు, ఇక్కడ వడ్డించే వాళ్ళు కూడా మన వాళ్ళు అయి ఉండాలి, మన వాళ్ళు కావాలి తప్పకుండా. అట్లయితేనే బంతిలో ఏ మూల కూర్చున్నా ఇంత ముద్ద దొరికే పరిస్థితి కనిపిస్తుంది. ఇది అన్ని విషయాలలో కూడా ఇది అప్లికేబుల్ అవుతుంది, అన్ని విషయాలలో కూడా ఇది అప్లికేబుల్ ఉంటుంది. దయచేసి అందరూ కూడా మే పదమూడు సోమవారం రోజున పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మీ పవిత్రమైన ఓటును వేసి ప్రధాని నరేంద్ర మోదీ గారిని మూడవసారి ప్రధానమంత్రిగా, అదే అదేవిధంగా ధర్మపురి అరవింద్ అన్న గారిని రెండవసారి ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపించగలరని మరొక్కసారి అందరినీ కూడా విన్నవించుకుంటూ భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై బీజేపీ.
జై బీజేపీ.